నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం యాగర్ల జంక్షన్ వద్ద మరోసారి రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. ఈ ఘటనలో కారు, ఆటో ఒకదానికొకటి ఢీకొనగా ఆటోలో ఉన్న వ్యక్తి స్వల్ప గాయాలతో బయటపడ్డాడు. కారులో ప్రయాణిస్తున్న వారు గంగపట్నం గ్రామానికి చెందిన కుటుంబంగా తెలుస్తోంది. యాగర్ల జంక్షన్ వద్ద తరచూ ప్రమాదాలు జరుగుతుండటంతో స్థానికులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఈ ప్రమాదంలో ఎటువంటి తీవ్రమైన గాయాలు కాకపోవడంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు. అయితే అతివేగమే ప్రమాదానికి ప్రధాన కారణమని ప్రాథమికంగా స్థానికులు తెలిపారు. సంఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు రెండు వాహనాలను స్వాధీనం చేసుకుని కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. ఇదే ప్రాంతంలో రెండోసారి ప్రమాదం జరగడంపై మండలవాసులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పోలీసులు వాహనదారులకు జాగ్రత్తలు చెబుతూ సూచక బోర్డులు ఏర్పాటు చేసినప్పటికీ అతివేగం కారణంగా ప్రమాదాలు కొనసాగుతూనే ఉన్నాయని స్థానికులు అంటున్నారు. వాహనదారులు వేగ నియంత్రణ పాటించాలని పోలీసులు సూచిస్తున్నారు.
ఎలా జరిగింది?
ప్రమాదం నెల్లూరు సైడ్ పోతా ఉన్నాము.
మీరు కారులో పోతున్నారా? ఎంతమంది పోతున్నారు?
3, 4, 5 మంది డ్రైవర్ కాక
ఆ! ఆ! మీకు మీరు మీరు ఎడం చేతి పక్క పోతున్నారా?
6 మంది.
కుడి చేతి పక్క?
ఎడం చేతి పక్కన, కుడి చేతి పక్క ఆయన వచ్చి గుద్దేసేసాడు.
ఆ! ఆ!
అద్దాలు దెబ్బ పగిలిపోయినాయి. ఆయన వచ్చి అక్కడ బండి గలవ పడిపోయింది, దావ తీసేసాడు.
ఆయన కుడి చేతి పక్క డ్రైవింగ్ ఎందుకు చేసుంటాడు?
మీరు ఆ పక్క వస్తుంది, ఆయన వచ్చేసి గుద్దేసాడు,
ఎడం చేతి పక్క పోవాలి గదా! ఆ! మీ కారుకి ఎదురొచ్చి కొట్టాడు.
కాల్ చేసిండు.
మీ నెల్లూరు సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్ లో Christmas, New Year, Sankranti festive wonders. అంబరాన్నంటే వేడుకలు, మైమరిపించే ఆఫర్లు. ఒక్క కూపన్ మూడు డ్రాలు. 1000 రూపాయల వస్త్రాలు లేదా 5000 రూపాయల బంగారు ఆభరణాల కొనుగోలుపై ఒక కూపన్ పొందండి. డైలీ డ్రాలో 5 గిఫ్ట్స్, వీక్లీ డ్రాలో Hero pleasure bike, New Year డ్రాలో ఒక కపుల్ కి మలేషియా ట్రిప్, సంక్రాంతి బంపర్ డ్రాలో టాటా టియాగో కార్ గెలుపొందండి. అన్ని రకాల వస్త్రాలపై up to 59% off, 1+1, 1+2 combo offers. ఏదైనా ఒకటి కొనండి, అదే విలువ గల రెండవది ఒక్క రూపాయికే పొందండి. పట్టుచీర కొనుగోలుపై 1 గ్రామ్ వడ్డాణం ఉచితంగా పొందండి. 399 రూపాయలకే రెండు ఫ్యాన్సీ సారీస్, 999 రూపాయలకే ఐదు dress materials, men's branded readymades pi buy one get 20%, buy two get one, buy two get two offer. CMR shopping mall మరియు చందన బ్రదర్స్, నెల్లూరు.